ప్రజావాణి దరఖాస్తులను వేగవంతంగా పరిష్కరించాలి. ప్రజావాణి కార్యక్రమానికి 179 వినతులు అందాయి. ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి అందిన దరఖాస్తులను వేగవంతంగా పరిష్కరించాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ సంబంధిత శాఖ అధికారులకు ఆదేశించారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో వివిధ శాఖల జిల్లా అధికారులతో కలిసి ప్రజావాణి కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ జిల్లా కలెక్టర్కు ప్రజలు 179 వినతులను అందజేశారు. ప్రజలు తమ సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్ను కోరగా ఆ సమస్యలను పరిష్కరించాలని అక్కడే ఉన్న జిల్లా అధికారులకు కలెక్టర్ ఆదేశించారు.